హాయ్ ఎవ్రీవన్, అవకాడోతోని ఒక రెసిపీ అన్నది పోస్ట్ చేస్తానని చెప్పాను కదా! అవకాడోతోని నేనేమో శాండ్విచ్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట, బ్రెడ్ శాండ్విచ్. ఫస్ట్ అవకాడో ఇలా పండిపోయింది కాబట్టి ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకొని, అందులోని ఉల్లిపాయలు, టమాటీ అండ్ మిరపకాయలు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిమ్మకాయ కూడా యాడ్ చేసేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా శాండ్విచ్ మీద స్టఫింగ్ పెట్టుకోవడానికి కూడా, తినడానికి కూడా చాలా బాగుంటుంది. అవకాడోలోనైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి వీక్లీ వన్స్ అయినా మనం అవకాడో తింటే చాలా మంచిది. అందులో పెప్పర్ పౌడరు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అది మ్యాగ్నెట్ అయినంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఒక ప్యాన్ పెట్టుకొని బ్రెడ్ అన్నది మనం బోత్ సైడ్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేనైతే బటర్తోని ఇలా ఫ్రై చేసుకుంటున్నా. నెయ్యితో కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను స్లైసెస్ బ్రెడ్ తీసుకున్నాను. ఇలా బోత్ సైడ్ అన్నది మనం బటర్ అప్లై చేసుకొని, ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న అవకాడోని మనం శాండ్విచ్ మీద ఎలా అయితే ఇలాగ చేస్తామో ఇలాగా మనం అప్లై చేసుకోవాలి. వన్ సైడ్ మాత్రమే అప్లై చేసుకొని ఇంకొక బ్రెడ్ దాని మీద పెట్టి బోత్ సైడ్ అన్నది కాల్చుకోవాలి. నేనైతే చీజ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. శాండ్విచ్లో చీజ్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి. ఇంకొక బ్రెడ్ వేసి పక్కన సైడ్స్ అంతా బాగా కాలేనంత వరకు ఇలా ఫ్రై చేసేసుకొని మధ్యకి కట్ చేసుకున్నాను అనమాట శాండ్విచ్ లాగా. టమాటా సాస్తో అయితే చాలా బాగుంటుంది, ఎవరైనా తినచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే పిల్లలకి ఇంకా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. బయట ఎలా అయితే మనం శాండ్విచ్ ఆర్డర్ చేసుకుంటామో అలానే ఉందన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.